శ్రీమాత్రే నమః. ఫిబ్రవరి ఒకటి magha pournami రోజున ఇలా చేస్తే తరతరాలు తరగని ఐశ్వర్యం మీ సొంతం. మాసాలలో కార్తీక మాసం తర్వాత అంతటి ప్రాముఖ్యత కలిగినది మాఘమాసం. హిందూ మతంలో అమావాస్య పౌర్ణమి రోజులకు చాలా విశిష్టత ఉంది. అందులోనూ మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి చాలా ప్రాముఖ్యత ఉంది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని magha pournami అని పిలుస్తూ ఉంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని పూజించడం ఆచారం. దీనివల్ల తరతరాలు తరగని ఐశ్వర్యం మీ సొంతమవుతుందని భక్తుల విశ్వాసం. రోజూ చేసే పూజలు ఒక ఎత్తు అయితే మాఘమాసంలో వచ్చే పౌర్ణమి రోజున చేసే పూజలు మరో ఎత్తు. ఈ సంవత్సరం magha pournami ఎప్పుడు వచ్చింది, ఆ రోజున ఎలా పూజ చేయాలి, అలాగే ఏ పరిహారాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హిందూ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరి ఒకటి ఆదివారం ఉదయం ఐదు యాభై మూడు నుండి ముగింపు ఫిబ్రవరి రెండు సోమవారం తెల్లవారుజామున మూడు ముప్పై తొమ్మిది నిమిషాల వరకు magha pournami తిథి ఉంటుంది. ఉదయం తిథి ప్రకారం magha pournami పండుగను ఫిబ్రవరి ఒకటవ తేదీ ఆదివారం రోజు జరుపుకుంటారు. ఈ సమయంలో చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం ఈ రోజున గంగా నదిలో విష్ణువు నివసిస్తాడని, ఆ నీటిని తాకడం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఈ రోజున మీరు చేసే పూజ వల్ల మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని చెబుతున్నారు. magha pournami రోజున దేవతలు అందరూ మానవ రూపంలో భూమిపైకి వస్తారట. magha pournami రోజున సమస్త దేవతలు అందరూ గంగా నదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. కాబట్టి మనం చేస్తున్న పాపాల నుంచి విముక్తి పొందాలంటే magha pournami రోజున ఏదైనా నదిలో స్నానం చేస్తే పాపాలు అన్నీ వినాశనమయ్యి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. అలాగే magha pournami రోజున చేసే పూజ వల్ల మీకు రెట్టింపు పుణ్యఫలం దక్కుతుంది. పవిత్రమైన పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు ముగ్గు పెట్టాలి. తర్వాత నదిలో స్నానం చేయాలి. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగా జలాన్ని నీటితో కలుపుకొని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా అందుబాటులో లేనివారు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుంది.
స్నానం చేసిన తర్వాత ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. తర్వాత స్త్రీలు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. గన్నేరు పూలతో కానీ చామంతి పూలతో కానీ దేవుని పటాలను అలంకరించుకోవాలి. తర్వాత పూజా గదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఈ మాఘమాసం ఈ నెలలో ఆదివారం రోజున పౌర్ణమి వచ్చింది. ఆదివారం రోజు సూర్యుడు భగవానుడికి అంకితం చేయబడింది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సూర్యదేవునికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఈ రోజున ప్రత్యేకించి వెంకటేశ్వర స్వామికి బియ్యం పిండిలో పాలు పోసి ఒక ప్రమిదను తయారు చేసి దానికి పసుపు కుంకుమతో బొట్టు పెట్టి ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా ఈ పౌర్ణమి రోజున రెండు దీపాలు వెలిగించి ఇంట్లో పూజ చేయండి. ఈ రోజు చేసే పూజలో తులసి ఆకులు తప్పనిసరిగా ఉండాలి. లేదంటే ఆ పూజ అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. ఈ రోజు మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు గాయత్రి మంత్రాన్ని లేదా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ పౌర్ణమి రోజున ముఖ్యంగా విష్ణువుని లక్ష్మీదేవిని పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయి. ఈ రోజు పూజ పూర్తయిన తర్వాత సత్యనారాయణ వ్రత కథనం వింటే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రం తెలియజేస్తుంది. magha pournami రోజున ఉపవాసం ఉండటం వల్ల మన కోరికలన్నీ నెరవేరుతాయి. magha pournami రోజు బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయాలి. తర్వాత సూర్య భగవానుడికి మంత్రాలను జపిస్తూ నీటితో ఆర్జ్యం వదలాలి. ఈ రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును ప్రత్యేకంగా పూజించాలి. ఇలా చేయటం వల్ల మీరు అనుకున్నది జరుగుతుంది. పౌర్ణమి రోజు పేదలకు అన్నదానం చేయటం చాలా శుభప్రదం. అలాగే పౌర్ణమి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసుకుని సాయంత్రం తులసి మొక్కకి పూజ చేస్తే మీకు లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. పురాణాల ప్రకారం సోమయాజులు అనే ఒక బ్రాహ్మణుడు బిచ్చం ఎత్తుకుని బ్రతుకుతూ ఉండేవాడు. తనకు పిల్లలు లేరు. ఒకరోజు ఆ బ్రాహ్మణుడు భార్య బిచ్చం కోసం నగరానికి వెళుతుంది. అప్పుడు అందరూ ఆమెను అవమానించారు.
ఇదంతా చూసిన ఒక ముని బ్రాహ్మణుడి భార్య దగ్గరకు వచ్చి ప్రతి పౌర్ణమి రోజున మీ ఇంట్లో ఆవు నెయ్యితో దీపం వెలిగించమని చెప్తారు. ఈ విధంగా ప్రతి పౌర్ణమికి ఆ భార్యాభర్తలిద్దరూ దీపాన్ని వెలిగిస్తూ వచ్చారు. ఇలా ముప్పై రెండు పౌర్ణమి రోజుల్లో ముప్పై రెండు దీపాలను చేరుకునే వరకు దీపం వెలిగించారు. ఆ తర్వాత వారికి కుమారులు జన్మించారు. అలాగే వారికి ఉన్న కష్టాలు అన్నీ తొలగిపోయాయి. అప్పటి నుంచి పౌర్ణమి రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి బాధల నుంచి ఉపశమనం దక్కడమే కాకుండా తరతరాలు తరగని ఐశ్వర్యం, అలాగే కోరిన కోరికలు నెరవేరుతాయి అని పండితులు చెబుతున్నారు. magha pournami రోజు చేసే దానాలు వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. పేదవారికి సాయం అవసరం ఉన్నవారి బ్రాహ్మణులకు తమకు తోచినంతగా వస్త్రదానం, అన్నదానం చేయటం వల్ల విష్ణుమూర్తి ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఈ రోజున చేసే ఏ చిన్న దానమైనా కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే ఈ రోజు చేసే దాన ధర్మాల వల్ల సకల దేవతల అనుగ్రహం కూడా మీకు ఖచ్చితంగా లభిస్తుంది. శని ప్రభావం ఉన్నవాళ్ళు ఈ రోజు చెప్పులు దానం చేస్తే జాతకంలో ఉన్న శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. కుజదోషం ఉన్నవాళ్ళు ఎరుపు రంగు వస్తువులను, వస్త్రాలను దానం చేస్తే మంచిది. రాహుకేతు దోషాలు ఉన్నవాళ్ళు తేనె, ఖర్జూరాలు దానం ఇవ్వాలి. ఈ రోజున ఆకలితో ఉన్న పేదవారికి అన్నదానం చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహంతో మీకు సిరి సంపదలు దక్కుతాయి. మాఘమాసంలో వచ్చే ఈ పౌర్ణమి రోజున పవిత్ర గంగా నదిలో స్నానం ఆచరించడం వల్ల ఎంతో పుణ్యఫలం దక్కుతుందని విశ్వసిస్తారు. స్నానం ఆచరించిన తర్వాత దానం చేయటం ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. నువ్వులు, దుప్పట్లు, చెప్పులు, గొడుగు, నెయ్యి, బెల్లం, బట్టలు, శనగలు, ఆహారం వంటి వస్తువులు దానం చేయటం వల్ల మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే శని ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. గోధుమలు దానం చేయటం ఎంతో మంచిదని మరియు ప్రత్యేక ప్రాముఖ్యతను ఉంటుందని హిందూ గ్రంథాలలో కూడా పేర్కొన్నారు. అలాగే చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పించడం వల్ల బాధల నుంచి విముక్తి కలిగి ప్రశాంతత లభిస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.